కర్ణాటకలోని బళ్ళారిలో ఓ A.T.Mలో చోరీకి పాల్పడేందుకు యత్నించిన వ్యక్తిని పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. నిందితుడు దాడి చేయగా కష్టం మీద అదుపులోకి తీసుకున్నారు. బళ్ళారిలోని కలమ్మ సర్కిల్ సమీపంలోని యాక్సిస్ బ్యాంక్ A.T.Mలో చోరీ చేసేందుకు నిందితుడు మంగళవారం రాత్రి వెళ్లాడు. అతడి కదలికలు అనుమానాస్పదంగా ఉండటంతో సమీపంలో పెట్రోలింగ్ నిర్వహిస్తున్న A.S.I Mallikarjuna వెళ్లి అడ్డుకునేందుకు ప్రయత్నించారు. నిందితుడు దాడి చేయగా మరో ఇద్దరు పోలీసులు వచ్చి అదుపులోకి తీసుకున్నారు. ఘటనకు సంబంధించిన దృశ్యాలు అక్కడ ఉన్న సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి.